పెట్టి పక్క మీద కాలు పెట్టి అశ్వం మీద వన దొరికి వీళ్ళు చేతులు పెట్టి కళ్ళమ్ము కలదూరుక పట్టి గుంచి పిల్లగాడు ఎట్లా వస్తున్నాడు? రంపాల రాజు ఎట్లా వస్తున్నాడు? పడక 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 పొత్తు పడిచరా నాగులో నాగమలే దారిలో, పొత్తు పడిచరా నాగులో నాగమలే దారిలో.
దారిలో
పడక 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 పొత్తే పడితే నాగులో నాగమలే దారిలో, పొత్తే పడితే నాగులో నాగమలే దారిలో.
నాగులో నాగమలే దారిలో
పూజ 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 పూలే ఊసే నాగులో నాగమలే దారిలో, పూలే ఊసే నాగులో నాగమలే దారిలో.
పూజ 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 పూలే వస్తే నాగులో నాగమలే దారిలో పూలే వస్తే నాగులో నాగమలే దారిలో.
అయ్యో గుప్పిచ్చి బాలుడేమో గుర్రమెక్కనా నాగులో నాగమలే దారిలో, గుర్రమెక్కనా నాగులో నాగమలే దారిలో.
గుర్రమెక్కనా నాగులో నాగమలే దారిలో గుర్రమెక్కనా నాగులో నాగమలే దారిలో.
పడివే తన్నులు తాను తన్నుతున్నడే నాగులో నాగమలే దారిలో, తన్నుతున్నడే నాగులో నాగమలే దారిలో.
నాగులో నాగమలే దారిలో
తాను తాను కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో, కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో.
బాలరాజు కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో.
పాలు రాజు కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో, కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో.
బాలరాజు కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో కొడత ఉన్నడే నాగులో నాగమలే దారిలో.
దారిలో పోతమున్నడే నాగులో నాగమలే దారిలో పోతమున్నడే నాగులో నాగమలే దారిలో పోతమున్నడే
రాజు రంపాల రాజు నాగులో నాగమలే దారిలో
రాజు రంపాల రాజు పోతమున్నడే నాగులో నాగమలే దారిలో పోతమున్నడే నాగులో నాగమలే దారిలో
నేల పడిచ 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 పడితే పడితే నాగులో నాగమలే దారిలో పొద్దు పడిచరా నాగులో నాగమలే దారిలో
పడిచ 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 పడిచ
అయ్యా గుర్రం పోతున్నది గురుడు పోతున్నాడు. అయ్యా గుర్రం పోతున్నది గురుడే పోతున్నాడు. బండాయి దండును దండులేపోన్నాడు. బండాయి దండును దండులేపోన్నాడు. గుర్రం పోతా గురుడు పోతా ఈగబలే ఈగబత సోమవలే గురుడు పోతా పోతలంటి రౌతులను పడి గోడ ఎక్కను.
అది న్యాయమైద్దా?
రాజరంపాల పుడుతాన ఏడంత్రాల మేడల్లకే మేడల్లకేనాడు వస్తున్న కొడుకు రాకడ పిలిచింది పొన్నాల దేవి. రాజరంపాలకుడు ఎందుకో పాఠశాలని విడిచిపెట్టి వస్తున్నాడు. నా కొడుకుకే ఉన్న బాధాయనా, నా కొడుకుని ఎవరన్నా ఏమన్నా రావా నా కొడుక నా కొడుక నా రాజు కోర నా కొడుక నా వల్ల కోర నా కొడుక నా భర్త వరాల ఉత్తరవారవు నా కొడుక బంగారు తిరుకోర నా కొడుక నిన్ను ఎవరేమన్నారు కొడుక నీకే బాధాయనా. నా కొడుకు చంద్రంగా ఒకరిని కోరి కన్న తల్లి పొన్నాల దేవి బేగ బేగ లేచింది ఆగరన్న కొడుకు ఎదురుంగా. వారి
అది న్యాయమైద్దా?
నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు. ఏడాళ్ళకి నా కొడుకు
నా కొడుకు రంపాల మహారాజు.
నా కొడుకు రంపాల మహారాజు.
మమ్మీ నన్ను బట్టి అమ్మ పడి కలుస్తున్నాడంటే మమ్మీ పాప
కన్నుల చూసేనా నా కొడుకు నా కొడుకు కన్న కొడుక కుమారా, కన్న కొడుక కుమారా, కన్న కొడుక కుమారా, చిలకలాంటి ఒక ఊరా నా కొడుక, చిలకలాంటి ఒక ఊరా నా కొడుక, ఉన్నది నా కొడుక, ఉన్నది నా కొడుక, చిలకలాంటి ఒక ఊరా నా కొడుక, ఒక ఊరా నా కొడుక, కాలిపోయి ఉన్నది నా కొడుక, కాలిపోయి ఉన్నది నా కొడుక, కాలిపోయి ఉన్నది నా కొడుక, కాలిపోయి ఉన్నది నా కొడుక, వారి వారి ఎత్తినాడా కుమారా, వారి వారి వచ్చినాడా నా కొడుక, మగవాడు ఇచ్చినాడా నా కొడుక, ఇచ్చినాడా నా కొడుక, ఎవరు ఏమన్నారు నా కొడుక, ఎవరు ఏమన్నారు నా కొడుక, చిన్నవైన ఊరా నా కొడుక, చిన్నవైన ఊరా కుమారా, నా తల్లి కనవేవే,
మమ్మీ నన్ను బట్టి అమ్మ పడి కలుస్తున్నాడంటే ఉన్నాను.
ఎవరు కొట్టారే, ఎవరు తిట్టారే, ఎవరు కొట్టారే, ఎవరు తిట్టారే,
నేను పుట్టలేదు పెరగాలేదు, మృదులైన దక్కలేదు,
పెరగాలేదు, మృదువైన దక్కలేదు,
గురువు చెప్పినా విద్యలు నేర్పినా, తల్లి మీద మనసు వాడి ఎవ్వాలో,
తల్లి మీద మనసు వాడి ఎవ్వాలో,
నీ వేడి కచ్చినాడా నా మాగినాటి ఎండలమ్మ
ఎండలమ్మ
ఎండలు వరద కొట్టవట్టే, దయమోన ఎండలు కొట్టవట్టే, మీ ఎండవట్టే చిన్న తాళ్ళు కాలనే అమ్మా. అమ్మా నీ చేతి అన్నవారు అమ్మారో
నీ చేతి అన్నవారి అవాలో,
ఆటపాడి నేను వచ్చి అవ్వారో
ఆశపాడి నేను వచ్చి అవాలో.
నా తల్లిని చేత నేను అన్నం వెనక ఎన్ని రోజులు
అయ్యో రాముడ రామన్న రామ రామ రామ,
నువ్వు పాలల బుక్క పెట్టి ఎవ్వారో
పాలక
నాకు నెయ్యో బుక్క పెట్టి ఎవ్వారో
అయ్యో
పాలల బుక్క పెట్టి నెయ్యల బుక్క పెట్టి అన్ని తీర్ల అన్నాలు వండి పెట్టినవే అమ్మా. కన్న తల్లి కడుపు తల్లి చేతుకున్న బెల్లమేమో చేతులు చూస్తారాట. నా తల్లి కమల అన్నం పెడితే నేను తింటానా నచ్చిన అమ్మా. నాకు అన్నం పెట్టరాదే అమ్మా.
కన్న కొడక కోవారా, కొడకరార కన్న కొడక కోవారా,
మమ్మీ నన్ను ఎత్తుకుంటేనే తింటా,
రావురారి కన్న కొడక కోవారా,
ఎత్తుకుంటేనే తింటా, లేకుంటే తినా.
కొడకా నీ కన్న ఎక్కువ నా కొడుక,
బాగా బాగా బలంగా ఉన్నాయి పైలం.
కొడకా నాకెవ్వరున్నారు కోవారా, నాకెవ్వరున్నారు కోవారా, 9 మాసాలు మోసి కోవారు,
మమ్మీ
గుల్లలవే గుల్లగల్లా నా కొడుకు, గురిగను అంటుకోని కోవారా,
అమ్మా
అయ్యో కొడక నిన్ను రాలుకున్నారమ్మాలో, అయ్యో కొడక నిన్ను లాలుకున్నారమ్మాలో, కొడక ఢిల్లీ రాజు అయినా నా కొడుకు,
అమ్మా
తల్లికి కొడక వేరా నా కొడుకు, 60 ఏళ్ళ కొడుకు అయినా నా కొడుకు, కొడక నా కంట వాపరోరి నా కొడుకు, సంకనేసుకుంటారా నా కొడుకు, సంకనేసుకుంటారా నా కొడుకు, నా కొడకరార రంపాల మహారాజా, నా కొడక రంపాల రాజా ఢిల్లీకి రాజైనా తల్లికే కొడకంటారు 60 ఏళ్ళ కొడుక కన్న తల్లి కంటే బాబంటారు నా కొడక.
నీ అమ్మ ఎత్తుకుంటేనే తింటా, లేకుంటేనే నీ అవ్వాలంటే.
కొడక రంపాల రాజా
ఎత్తుకుంటాను తింటా, లేకుంటే అన్నం తిన్నాం కలుగుతాను. అమ్మ అన్నం తిన్నాం కలుగుతా.
కొడక ఎవరన్నా అన్నం తినక ముందు కలుగుతారు కానీ ఎవరన్నా అన్నం తిన్నా కలుగుతారా?
అన్నం తినక ముందు అడిగింది అనుకో, కొడుకాని కొంచెం రా, నేను కన్న తల్లిని రా, కుక్కలంత అన్నం తిందు రారో అంటావు. నేను రానుకో నీ అవ్వ, నేను రానుకో అని 3 సార్లు బింకం కొడతా. బుక్కలంతా తింటావు, సప్పుడు ఎక్కమంటావు. తెల్లం దాకా నా కడుపుల పేగులు గర్రు గుర్రు గర్రు గుర్రు అంటాయి.
పట్టుకుని
నీ అవ్వ ఉండని నీ మీద అడగాలి కానీ అన్నం మీద అడిగితే గింత ఎక్కడుందిరా నేను?
కొడకా నిన్ను నేను మోస్తానురా.
నువ్వు నాకు అవ్వవా కాదా?
అవనే కానీ నిన్ను నేను మోస్తాను. నేనేమో పెద్దగాడు బట్ట పట్టుకుపోయేటట్టు నేను
నీ ముఖం నువ్వు నన్ను అందుకున్నావు.
నాలుగు మూలల దగ్గర పత్తి బట్ట పరిచినట్టు పంచ నువ్వు ఉన్నావు. నిన్ను నేను మోస్తానురా.
అన్న కొడుకునేవతన్నా పత్తి బత్తానంటారే, నాలుగు మూలల దగ్గర పత్తి బత్తాను అంటారు. సప్పుడు ఎత్తలేరు మీ సార్లు కోళ్ళు బుక్క. కన్న కొడుకునేవతన్న పత్తి బత్తాను అంటారా?
కొడక మరి నిన్ను నేను మోస్తానురా.
నీ అవ్వ నువ్వు నన్ను అన్నవా మంది కన్నా?
అదో నేనే కన్నారా కూడా.
మొన్న జోలికి రాకు ముందుగానే నాది సుండినోరు కంపతోటి పెట్టుకున్నట్టు నా జోలికి రాకు అన్నవ కానీ
కొడక నిన్ను ఎత్తుకుంటే నేను మోస్తానురా.
ఎత్తుకపోతే నేను అన్నం తినా తినక ముందు తిన్నాక కలుగుతా.
తిన్నాం కలుగుతావా కొడక?
నాకు ఎప్పటికీ ఆకలి.
నా కొడక రంపాల రాజా, నీకన్నా ఎక్కువ కొడక నాకెవరున్నారు? నాకన్నా ఎక్కువ కొడక నీకెవరున్నారా? 60 ఏళ్ళ కొడుకు అయినా 60 ఏళ్ళ కొడుకు అయినా కన్న తల్లి కడ్డబాబు అంటారు.
అవునా?
ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకు అంటారు. నా కొడుకు రంపాల రాజా, నా కొడక నిన్నెత్తుకుంటానా అని కన్న తల్లి పొన్నాల దేవి కన్న కొడుకును చూసి కొడక రంపాల రాజా నా చిన్ని నారాయణ నీకు ఎవరు ననగన్న తండ్రి?
పిల్లలు.
నాకు 10 మంది కొడుకులైనా నాకు లేరు
నాకు ధైర్యం వస్తలేదే మళ్ళీ.
అన్నవారు సర్వల్ల వంటలు వీటి వారు మిండల్ల వంటలు పిండి వంటలు పిండి కన్న కొడుకు రంపాల రాజుకు నా కొడుకరార కన్న కొడుక కుమారా కొడుక అన్నమూలు వినారో నా కొడుక
మమ్మీ తాళవట్టని అవ్వ
కొడుక అన్నమూలు వినారో నా కొడుక కొడుక అయ్యో బరువైతున్నా దిగిరా
ఊళ్ళో పోయేద్దాంపా, తెలుగులో అందరూ పిలుస్తాంపా.
కొడుక
నీ అవ్వలో
ఏ పోరా. అయ్యో చింత విడిది కానీ బాబమ్మలు ఇట్టా కానీ అమ్మమ్మలు ఇట్టారా
మమ్మీ నీ అవ్వ ఇగో గట్ల గట్ల అవ్వ నీ అవ్వ నువ్వు మమ్మీ
ఓ కొడుక నువ్వు దిగినాక చెప్పరాదు నాకు బరువు అవుతాను
నీ అవ్వ ఇగో అవ్వ గజ్జల గురం ఏ జారుతున్నా అంటే నీ అవ్వ నువ్వు పడతావు నేను పడతా 27 తిక్కిరి.
ఇక జారుతున్నావురా.
మమ్మీ మీ అవ్వ తీసుకొస్తే ఏ గోడా ముసలి
చెప్తున్నాడు.
అందులో అమ్మమ్మ నాదు కొడుక అంటే బాబమ్మలు అనాలి.
కళ్ళలో పోయి చెప్తున్నాడు.
మాజిల వినవే నా తల్లి గడవే ఓరి మాజిల వినవే నా తల్లి గడవే అమ్మ నువ్వున్న కొడుకు నేనల్ల ఉన్నాను, నువ్వున్న కొడుకు నేనల్ల ఉన్నాను. నన్ను ఎవ్వరు కొట్టాలే ఎవ్వరు తిట్టాలే
ఎవరు కొట్టాలే ఎవరు తిట్టాలే
నా తల్లి ఢిల్లీకి రాజునైనా తల్లికి కొడుకు అంటారమ్మా, 60 ఏళ్ళ కొడుకునైనా తల్లి కడ్డబాబే అంటారే అమ్మా. తల్లి నీ సంస్థ చేసుకొని నాకు 66 గుణల వల్ల పెరుగుతోటి అన్నం తెచ్చినవు. ఓ తల్లి వడి ప్రేమగానే ఓ మాయిలో
తల్లి ప్రేమగానే
ఢిల్లీకి వేళ దొరకబోదు నా తల్లిలో
నా తల్లిలో
నీ రెండు కళ్ళు మొక్కుతానే
నీ రెండు కళ్ళు మొక్కుతారే
60 ఏళ్ళ కొడుకునైనా
నేను 60 ఏళ్ళ కొడుకునైనా
నన్ను అడ్డబాబ కట్టుకొని అవ్వారు
నన్ను అక్కబాబ కట్టుకొని
అమ్మ నన్ను దాదుకున్నావమ్మా నా తల్లిలో
అనుకున్నావమ్మా
అత్త కొడుకు అనుకోని ఓ మాయిలో
కొడుకు వాడుకొని
నన్ను వల్ల ఎత్తుకొని కాదే అవ్వారు
పెట్టుకొని
అమ్మ నన్ను దాదుకున్నవమ్మ నా తల్లిలో.
నన్ను ఆదుకున్నావమ్మా నా తల్లిలో
నా తల్లి 66 ఊరలు అల్లవుల పెరుగు 36 ఊరలు ఉరకబు మచ్చరా 76 ఊరలు దేవరాయలు వచ్చికతోటి నాకు అన్నంబు పెడతగానే అవ్వారు
ఉన్న మూడు మంది ఈరోజు నేను చెప్తాను.
నాకు అన్నం పెడతగానే ఎవ్వారో
నా ఆకలి చల్లారగానే ఓ మాయిలా
ఆకలి చల్లారగాలే ఓ మాయిలో,
నాకు ఆకలి చల్లారగాదే ఓ మాయిలో,
ఆకలి చల్లారగాలే ఓ మాయిలో,
నాకు నిద్రలొస్త ఉన్నాయమ్మా నా తల్లిలో,
నాకు నిద్రలొస్తున్నాయమ్మ నా తల్లిలో,
సేపు వండుకుంటా నా తల్లిలో,
నేను పరసేపు వండుకుంటా నా తల్లిలో,
నేను నిద్రలోగలేను కాలే నా తల్లిలో.
నేను నిద్రలాగలేను కాలే నా తల్లిలో.
అమ్మా నిద్రొస్తుంది అమ్మా.
నా కొడుకు నా కొడుక కన్న కొడుక కుమారా,
కొడకరారగన్న కొడక కుమారా,
నా కొడుక కన్న కొడుక కుమారా,
కొడక రంపాల రాజా నా కొడుక,
కొడుక రంపాల రాజా నా కొడుక,
నిద్రలత్తయున్నాయా నీ నా కొడుకు.
నా కొడుక
కన్న కొడుకు రంపాల మహారాజు అమ్మా నాకు నిద్రస్తుందా అని కన్న కొడుకు ఏనాడు చెప్పంగా కన్న తల్లి పొన్నారదేవి నవారు వల్ల బట్ట మంచం మరిసింది. కాళ్ళ కట్ట గోవెత్తబెట్టి తలాబు గోవెత్తబెట్టి పరముళ్ళు వరిసి కన్న కొడుకు రంపాల మహారాజును కొడక పండుకోర కన్న కొడక కుమారా,
పండుకోర కన్న కొడుక కుమారా,
కొడక పరభూమి అల్లగరా నా కొడుకు, నా కొడక రంపాల రాగా పండుకోర నా కొడక పరపుల్ల మీద అని కన్న కొడుకు రంపాల మహారాజు ఏనాడు కన్న కొడుకును వండబెట్టి నా కొడుకు ఎర్రటి ఎండల్లా గుమ్మడి పండు వస్తే నా కొడుకు రంపాల మహారాజు కాలెంత నస్తున్నాయో, నా కొడుకు చేతులు ఎంత నస్తున్నాయో ఆ తల్లి పొన్నారదేవి. అయ్యో కాలన్న వత్తవట్టే ఓ దేవుడా,
అయ్యో కళ్ళల్లో వత్తవట్టే ఓ దేవుడా,
కాలన్న వత్తవట్టే ఓ దేవుడా,
అయ్యో కళ్ళల్లో వత్తవట్టే ఓ దేవుడా,
కన్న కొడక
నా కొడుకరార కన్న కొడక కుమారా,
ఎర్రాటి ఎండలోన నా కొడుకు
ఎర్రాటి ఎండలోన నా కొడుకు,
కొడకాను వల్ల వస్తరోరి నా కొడుకు,
కొడుకాను వల్ల వత్తలోని నా కొడుక,
నీ కాలెంత వత్తవాయో నా కొడుకు,
నీ కాళ్ళు ఎంత నొత్త ఉందే కుమారా,
నీ కాళ్ళు ఎంత వస్త ఉందే కుమారా,
నీ కాళ్ళు కూడా వస్తావంటే పొన్నాలా,
కాళ్ళు కూడా వస్తావంటే పొన్నారా,
నీ కాళ్ళు కూడా వస్తావంటే పొన్నాలా,
కొడక ఎర్రాటి ఎండలోన నా కొడుకు
కొడుకా ఎర్రాటి ఎండలోన నా కొడుకు,
నువ్వు వల్ల వస్తారోరి నా కొడుకు,
కొడుకాను వల్ల వత్తలోని నా కొడుక,
నా కొడుకు రంపాల రాజా ఎర్రటి ఎండల్ల కొడుకను వస్తే నీ కాళ్ళెంత నచ్చినే కొడుక, నీ చేతులు చేతులు వచ్చినాయి అని ఆ తల్లి పొన్నాల దేవి. తల్లి చేతులన్న వత్తవట్టే ఓ దేవుడా,
తల్లి చేతులల్లో వత్తవంటే ఓ దేవుడా,
కొడకా ఊపిన చేతులకు నా కొడుకు,
కొడుకా ఊపిన చేతులకు నా కొడుకు,
నీ చేతులెంత వత్త ఉండే నా కొడుక,
కొడుకా చేతులెంత వస్తాయుండే నా కొడుకా,
చేతులెంత వత్త ఉండే కుమారా,
నీ చేతులెంత వస్తాయుండే కుమారా,
కొడకా ఎర్రాటి ఎండలోన నా కొడుకు,
కొడుకా ఎర్రటి ఎండలోన నా కొడుకా,
కొడకా నువ్వు నా కొడుకు
కొడకాను వల్ల వత్తరవరి నా కొడుక,
తల ఎంత నొత్త ఉండే నా కొడుకు,
నీ తల ఎంత నొత్త ఉండే నా కొడుక,
వస్తే పొన్నారా
తలకాయ వత్తవట్టే పొన్నారా,
తల్లి తలకాయ వస్తవట్టే పొన్నారా,
తల్లి తలకాయ వత్తవట్టే పొన్నారా,
కన్న తల్లి పొన్నాల దేవి కన్న కొడుకు కాలొచ్చింది, చేతులు వచ్చి నా కొడుకు తలకాయ వచ్చింది. నా కొడుకు చిన్ననాడు చిన్న పెదనాడు రెవెన్యూడు కొడుకు నా కొడుకు రంపాల మహారాజు. నా కొడుకు రంపాల మహారాజు పెరిగి పెద్దోడ ఇల్లు పెళ్ళీడు కొడుకు నా కొడుకు రంపాల మహారాజు పెరిగింది కాబట్టి నా భర్త నా కొడుకు దొరుకున్న అంగీలు నా కొడుకు వస్తున్నాయి, నా భర్త దొరుకున్న బంగారు పాకలు నా కన్న కొడుకు రంపాల మహారాజుకు వస్తున్నాయా అని ఎదిగిన కొడుకు ఇంటి లోపల ఉన్నట్టయితే కన్న తల్లికి గుండెల మీద కుంపటంటారు. ఎదిగిన బిడ్డలు కన్న ఎదిగిన బిడ్డలు ఇంటి లోపల ఉన్నట్టయితే కన్న తల్లికి గుండెల మీద కుంపటంటారవ్వా. నా కొడుకులు లేవి, నా కొడుకు లేరు పెళ్లి చేసుకోమని అడుగుతారా అని కన్న తల్లి పొన్నాలదేవి తల్లి కొడుకులు లేపబట్టే ఓ దేవుడా,
తల్లి కొడుకులు లేపబట్టే ఓ దేవుడా,
కొడుకులు లేపబట్టే ఓ దేవుడా,
అయ్యో కొడుకులు లేపబట్టే ఓ దేవుడా,
నా కొడక రార కన్న కొడక కుమారా,
కొడకా కుమారా,
దేవుడు కన్న కొడక కుమారా,
దేవుడోరి కన్న కొడక కుమారా,
నిద్ర నీరమన్నువాడా నా కొడుకు,
నీ నిద్ర నీరమన్నువాడా నా కొడుకు,
నిద్ర నీళ్ళ బాలుగాను నా కొడుకు,
నీ నిద్ర నీళ్ళ బాలుగాను నా కొడుకు,
దేవురోరి కన్న కొడక
దేవుడోరి కన్న కొడక కుమారా,
మాటలాడు రోరి నా కొడుక,
మాటలాడరోరి నా కొడుక,
కల్లోని చందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని రంపాల రాజు ఓలచ్చ గుమ్మడి,
కల్లోని చందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని రంపాల రాజు ఓలచ్చ గుమ్మడి,
కల్లోని చందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని రంపాల రాజు ఓలచ్చ గుమ్మడి,
కల్లోని చందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని రంపాల రాజు ఓలచ్చ గుమ్మడి,
ముసిమూసినప్పుడు ఓలచ్చ గుమ్మడి, ముద్దుగా లేచినాడే ఓలచ్చ గుమ్మడి,
ముసిమూసి నవ్వినాడే ఓలచ్చ గుమ్మడి, ముద్దుగా లేచినాడే ఓలచ్చ గుమ్మడి,
నన్ను పండుకున్న నన్ను కాదే ఓలచ్చ గుమ్మడి, వీపుల చెయ్యేసినావే ఓలచ్చ గుమ్మడి,
పండుకున్న నన్ను కాదే ఓలచ్చ గుమ్మడి, ఈపుల చెయ్యేసినావే ఓలచ్చ గుమ్మడి,
నువ్వు వీపుల చెయ్యేసినావే ఓలచ్చ.